హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక పక్షి గురించి తెలుసుకుందాం. మనం ఆ పక్షిని ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం, గమనిస్తూనే ఉంటాం, కానీ డీప్గా వాటి గురించి ఆలోచించం. మన చుట్టుపక్కల చాలా ఉంటాయి, ప్రతిరోజు చూస్తాం, కానీ దాని గురించి ఒక నిమిషం ఆలోచిస్తే ఆశ్చర్యపోయేటువంటి నిజాలు తెలుస్తూ ఉంటాయి. అలాంటిదే చూడండి కాకి. కాకిని మనం ప్రతినిత్యం చూస్తూనే ఉంటాం. మరి దాని యొక్క అలవాట్లు కానీ, దానికి ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక తరహా లక్షణాలు కానీ మనం తెలుసుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మనకు తెలుసు, ప్రతినిత్యం కూడా మన గోడల మీద అక్కడ ఉండి కాకులు అరుస్తుంటే అరుస్తుంటే ఎవరో చుట్టాలు వస్తారో ఏదో చెప్పి అనుకుంటుంటాం మనం. అది నిజమా కాదా వదిలేసేయండి, అలా అనుకుంటాం. అలాగే పితృలు పితృదేవతలకు పెట్టాలన్నా వాళ్ళకి చూడండి కాకులు పెడతాం. ఒకటి తింటే ఆహా మన పెద్దవాళ్ళు స్వర్గంలో మన పట్ల మంచి సంతృప్తిగా ఉన్నారు అని చెప్పి చక్కగా ఫీల్ అవుతాం కదా. మరి అలాంటి అంత ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఉంది కాకులకి మన మానవ జీవితంలో చూడండి. అంటే స్పిరిచువల్ స్ఫియర్ అనండి, మన హ్యూమన్ స్ఫియర్ అనండి, వీటి మధ్యలో వారధి అనమాట కాకి అనేది. అంతే కదా, మానవుడు అలా అనుకున్నాడు. ఎందుకునో వేరే పక్షిని అనుకోలే, కాకినే అనుకున్నాడు. అట్లా ఎన్నో సంవత్సరాలను బట్టి అది కంటిన్యూ అవుతూనే ఉంది. సరే, ఓకే. మరి ఎంతకాలం జీవిస్తాయి ఇవి అంటే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు మాత్రమే జీవిస్తాయండి కాకులు. తర్వాత ఇవి ఎక్కడైనా చూస్తాం, కోకో కోన అది మన కొబ్బరి తోటలు కావచ్చు, తర్వాత మామిడి తోపులు కావచ్చు, ఇంకా మంచి పెద్ద పెద్ద ఇప్పుడు మర్రి చెట్లు ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటే అక్కడ చక్కగా ఆవాసం ఏర్పా ఏర్పాటు చేసుకుని ఉంటాయి. కొన్ని కాకులు ఒక్కోసారి ఒంటరిగా కూడా కనిపిస్తుంటాయి, జనరల్గా మందలుగానే ఉంటుంటాయి ఈ కాకులు కదా. తర్వాత ఇవి చాలామంది చెప్తుంటారు, కాకులు మనుషుల ఫేసులు చూసి గుర్తుపట్టగలవా అని చెప్పేసి అడుగుతుంటారు చాలామంది. గుర్తుపట్టగలవు, వాటికి శక్తి ఉంది. ఎందుకంటే మనిషికి ఉన్నట్టే న్యూరాన్స్ చాలా మెదడులు అనమాట, వాటికి కూడా ఇలాంటి న్యూరాన్స్ ఉన్నాయి అని చెప్పేసి సైంటిస్టులు చెప్పారు. తర్వాత అవి కూడా వాటి తరహాలో వాటి స్థాయిలో అవి తెలివైనవి. దాదాపు ఏడు సంవత్సరాల కుర్రాడు ఎలా అయితే ఒక లెక్కను కానీ ఒక సమస్య కానీ పరిష్కరించగలడో ఆ స్థాయిలో కాకులు అంత తెలివి ఉంటాయటండి, అంత తెలివిగా ఉంటాయట. ఒక్కసారి కనుక ఫేస్ చూస్తే మనిషిది ఐదు సంవత్సరాల వరకు మర్చిపోదు అనేది చెప్తున్నారు సైంటిస్టులు. ఐదు సంవత్సరాల వరకు జ్ఞాపకం ఉంటుంది, ఆహా ఫలానా వాడు. అలా అంతేకాదు, మనం చేసే మంచి పనులు చెడు పనులు కూడా అవి గ్రహిస్తాయట. అంటే ఫలానా వాడు నాకు ఇట్లా చెడు చేశాడు, ఫలానా వాడు నాకు మంచి చేశాడు, ఏదో కొద్దిగా అన్నం మెతుకులు వేసామనుకోండి అది గుర్తుంచుకుంటుంది అనమాట. అలాగే ఏదో రాయి తీసి కొట్టడం ఏం చేస్తే అది కూడా అలాంటివి కూడా గుర్తుంచుకుంటాయి. అవి గుర్తుంచుకొని వేరే కాకులు కూడా వాటి లాంగ్వేజ్లో అవి చెప్తాయట. చూసారా, వాటి తెలివి వాటిదే. అలాగే ముఖ్యంగా పిల్లల జోలికి రావటం కానీ, అంటే వాటి పిల్లల జోలికి రావటం కానీ, తర్వాత వాటి గూళ్ళు ఉంటాయి కదా, ఆ గూళ్ళు దగ్గరికి రావటం కానీ అలాంటివి చేసిందే అంటే తెలుసో తెలియకో అలాంటివి ఎవరైనా చేశారనుకోండి, పొరపాటు చేస్తే వాటికి చాలా కోపం వస్తుందట. వచ్చేసి అలాంటి మనుషుల్ని వేధిస్తాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూడండి, మనం పేపర్లో కూడా చదువుతున్నాం అప్పుడప్పుడు, కాకి బయటకు వచ్చినప్పుడల్లా నా నన్ను తల మీద కొట్టేసి వెళ్ళిపోతుంది, ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా పగబట్టింది కాకి అని చెప్పి మనం చూస్తుంటాం పేపర్లలో అప్పుడప్పుడు. అలా మరి బాధపడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మనం చూసాం, అవి కూడా పేపర్లో చూసాం. అంటే అంత గుర్తు పెట్టుకొని మరి కాకులు వేధిస్తాయంటే చూడండి. ముఖ్యంగా వాటి పిల్లలు పెట్టినప్పుడు వాటి గూళ్ళను కొట్టడం కానీ, వాటి దగ్గరికి వెళ్ళి హాని చేసినట్టుగా అవి అనుకున్నా అలాంటప్పుడు అనమాట అట్లాంటి వ్యక్తులను గుర్తుపెట్టుకుంటాయి. మరి ఏం చేయాలి అలాంటప్పుడు అంటే, కాకులకి కొద్దిగా అలాంటప్పుడు దూరంగా ఉండటం మంచిది. ఆ ఊర్లో లేకుండా కొద్దిగా స్థలం మార్చడం మంచిది. లేకపోతే మాత్రం అవి గుర్తుపడతాయి, వచ్చి మరి వాటి తరహాలో అవి పనిష్మెంట్ ఇస్తూనే ఉంటాయి. అంటే వాటికి ఏం తెలుసు చెప్పండి, వాటి స్థాయిలో వాటి నాలెడ్జ్ అంతే, అంతే కదా. తర్వాత ఇంకా ఇవి తక్కువగా వేరే పిల్లలు మన వేరే పక్షులు గుడ్లు పెడితే ఆ గుడ్లను ఇవి పగలగొట్టేస్తాయి, కోడి పిల్లలు ఎత్తుకెళ్ళిపోతుంటాయి కాకులు. ఇవి చేస్తుంటాయి దుర్మార్గ పనులు. కానీ మరి వాటి వాటి నాలెడ్జ్ అది అనుకుని ఊరుకోవటం, అన్నీ ఏం చేయగలం మనం. వాటిని కొట్టాలన్నా కూడా ఒకసారి కొడితే ఒకసారి కొడితే రాయి చేసి కొట్టడం ఏదో పారిపోతాయి, ఓకే. కానీ వాటికి తగిలి లేకపోతే ఇంకో రకంగా చేసి, లేకపోతే ఇందాక అన్నట్టు పిల్లలు పెట్టినప్పుడు ఆ గూడు దగ్గర రావడం, పిల్లల్ని కొట్టడం, ఇట్లా చేస్తే మాత్రం అవి పెట్టుకొని చేస్తాయి వాటి తరహాలో అవి. తర్వాత వాటి ప్రదేశం టెరిటోరియల్ ప్రొటెక్షన్. ప్రతి జీవికి కూడా ఇది ఒకటి ఉంది, టెరిటోరియల్ ప్రొటెక్షన్ అంటే తాము ఉంటున్నటువంటి ఆ ప్రదేశాన్ని రక్షించుకోవటం అన్నమాట.
మనం వెళ్ళి అక్కడ రాళ్ళు వేయటం కానీ, లేకపోతే వేరే పక్షులు వచ్చినా అవి చాలా అగ్రెసివ్గా ఫీల్ అవుతాయి అన్నమాట. మూకమ్మడిగా దాడి చేయడానికి ప్రయత్నిస్తుంటాయి. కాబట్టి అది కూడా తెలుసుకోవాలి. అప్పుడు మనం బాగా అరుస్తూ ఉంటాయి. అంతేకాదు ఏదైనా కమ్యూనికేషన్ పెట్టుకోవాలన్నా కూడా వేరే వాడితో కూడా అరుచుకుంటూ ఉంటాయి. మనం అనుకుంటాం ఏంట్రా కాకిగోల విపరీతంగా చేస్తున్నారు కాకిగోల అని చెప్పేసి అంటూ ఉంటాం. ముఖ్యంగా సాయంత్రం పూట చూడండి, చెట్ల మీద అక్కడ బాగా రొద చేస్తుంటాయి అన్నమాట. ఏంటంటే వాటి బాధ, ఆ లేటుగా వచ్చిన కాకులు ఏం చేస్తాయంటే అప్పటికే కాకులు కొన్ని అక్కడ ఉంటాయి ఆ బ్రాంచెస్ మీద, ఆ కొమ్మల మీద. ఇవి వచ్చేసి లేటుగా వచ్చినాయి, మీరు కిందకి వెళ్ళండి అన్నట్టుగా చెప్తుంటాయి. కింద కొమ్మల దగ్గరికి వెళ్ళండి, మేము ఇక్కడ ఉంటాం అని చెప్పి వాటి తరహాలో అవి రిక్వెస్ట్ చేస్తుంటాయి. రిక్వెస్ట్ అనుకోండి, ఫైటింగ్ అనుకోండి, అలా జరుగుతుంటుంది అనమాట. అట్లా కమ్యూనికేషన్, ఒక సోషల్ కమ్యూనికేషన్ వాటి తరహాలో వాటికి అనమాట. సరే, అట్లా ఈ కాకుల యొక్క తరహా కొనసాగుతుంది. ముఖ్యంగా ఇవి రెస్పెక్ట్ ఇవ్వటం కూడా తెలుసుంటాయి కాకులు, రెస్పెక్ట్ కూడా ఇస్తుంటాయి. మీరు మంచిగా అన్నం పెడుతున్నారనుకోండి ఏదైనా కాకి, అది మీరు చాలా రోజులు పెడితే గుర్తుపెట్టుకొని మీరు వెళ్తున్నప్పుడు పోయేటప్పుడు చూసినప్పుడు కూడా అవి తల ఉంచుతాయి, బౌ చేస్తాయి. ఇలా అంటే ఏంటి, రెస్పెక్ట్ అనమాట. కానీ మనం గమనించమండి, వాటి లాంగ్వేజ్ మనకేం తెలుసు, సైన్ లాంగ్వేజ్ కదా. కాబట్టి మంచిగా అనిపిస్తే ఫలానా వ్యక్తి అంటే వాడికి బాగు చేస్తాయి అనమాట. ఇలా తలకి ఎట్లా స్పీడ్గా ఇట్లా అన్నట్టు అది కూడా ఉంది వాటికి, ఆ లక్షణం కూడా ఉంది చూడండి. అలాగే ఇంకా గిఫ్టులు కూడా ఇస్తాయట. అంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తా అనుకోకండి. ఏంటంటే చిన్న చిన్న పీనట్స్, బఠానీలు కావచ్చు, ఇంకా చిన్న చిన్న ఏ చీపురు పుల్లలు లాంటివి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అది అదేంటంటే చిన్న రంగురాళ్ళు, చిన్న చిన్న రంగురాళ్ళు ఉంటాయి బుల్లి బుల్లిగా, అలాంటివి తీసుకొచ్చి మన దగ్గర వేసి వేస్తుంటుంది అనమాట. అంటే ఏంటి, మనం అంటే ఇష్టం అన్నమాట, బహుమతుల్లాగా గిఫ్ట్స్ ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతాయి మనకి, అలా చేస్తుంటాయి అన్నమాట. చూసారా ఎంత వింత జీవులు. కాబట్టి ప్రతి జీవికి తనదైనటువంటి ఒక లైఫ్ స్టైల్, దాంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది తప్పనిసరి కదా. ఇది మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకొక అంశంతో మనం నెక్స్ట్ కలుసుకుందాం. Thank you very much. Thank you for being with me. Have a nice time.